ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఒక ప్రశ్న అడిగాడు. నాకు ఒకరు ద్రోహం చేశారు, వారిని క్షమించాలా లేదా శత్రువుగా భావించి ప్రతీకారం తీర్చుకోవాలా అని అడిగాడు. దానికి నా సమాధానం ఇదే: నీవు క్షమించడం వలన ఆ వ్యక్తికి ఉపయోగమా లేదా అనేది నాకు తెలియదు. అయితే ఖచ్చితంగా ఒక మాట చెప్తాను, నీవు ఒకవేళ అతన్ని క్షమిస్తే నీ మనసు చాలా తేలికగా ఉంటుంది. అలా క్షమించకుంటే జీవితంలో పెద్ద భారాన్ని మోసుకొని పోతున్నట్టు ఉంటుంది. వారు చేసినది గుర్తుపెట్టుకోవాలి, ప్రతీకారం కోసం ప్లాన్ చేయాలి. ఇదంతా టైం వేస్ట్. ఆ వ్యక్తి గురించి ఆలోచించడం నీ జీవితానికి ఇసుమంత ఉపయోగం లేదు. గుర్తుంచుకోండి, మీరు క్షమించి వదిలేసింది మీ భారాన్ని దించుకోవడానికి, మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మాత్రమే గాని వారిని మరలా దగ్గరికి తీయడానికి కాదు. అందుకే మన హృదయమందు ఏ భారమైన మనలో ఉంటే బ్రతుకు భారమైపోతుందని, దేనిని మనం పొందలేము, మన లక్ష్యాన్ని జీవితంలో చేరుకోలేము. కనుకనే దేవుడు చెప్పారు, మీ భారము నా మీద మోపండి, నేను నిన్ను ఆదుకుంటాను, పగ తీర్చుట నా పనిని దేవుడు అన్నారు. ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవుని కృప నిరంతరం మనకు తోడైనుగాక. ఆమేన్.